Welcome to TPN news. పచ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మహిళా వైద్యురాలిపై హత్యాచారం చేసి చంపిన దుండగులను కఠినంగా శిక్షించి ఉరితీయాలని, వైద్యురాలు ఆత్మకు శాంతి కలగాలని జ్వాలా చారిటబుల్ ట్రస్ట్ మరియు మంగపేట మండల RMP డాక్టర్ల సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు అనగా 20వ తారీఖు మంగళవారం సాయంత్రం 6:30 నిమిషాలకు మంగపేట మెయిన్ సెంటర్ నుంచి తెలంగాణ సెంటర్ వరకు క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
కావున దయచేసి అందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని తెలియజేయడమైంది. మంగపేట మండల ఆర్ఎంపీల సంఘం మరియు జ్వాల చారిటబుల్ ట్రస్ట్.
శిక్షించాలి! శిక్షించాలి!
జస్టిస్! జస్టిస్! శిక్ష పడాలి, శిక్ష పడాలి, శిక్ష పడాలి. Justice! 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 శిక్ష పడాలి, శిక్ష పడాలి.
ఎందుకంటే అంత స్థానికంగా ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఉన్నప్పటికీ కూడా ఇటువంటి ఘటనలు జరగడం అనేది యావత్ ప్రపంచం మహిళలందరూ కూడా, వాళ్ళ పిల్లలు, విద్యార్థులు అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఇటువంటి సంఘటన భవిష్యత్తులో మరెక్కడా మరెప్పుడు జరగకుండా చట్టాలను కఠినతరం చేసి ఈ యొక్క ప్రభుత్వాలు తగిన చర్యలు, తగిన రక్షణ కల్పించాలని కోరుతున్నాం. ఇటువంటి సంఘటనను ప్రతి ఒక్కరూ మానవతావాదులు, యువకులు, విద్యార్థులు, ఆలోచన పరులు, సంఘ సంస్కర్తలు, మహిళా సంఘాల నాయకులు అందరూ కూడా వ్యతిరేకించి సంఘటితంగా మరి ఒకసారి ఇటువంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఒక 2 నిమిషాలు డాక్టర్ మౌమిత దేబ్నాథ్ గారి ఆత్మశాంతి కోసం ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మశాంతి కలగాలని చెప్పి, భవిష్యత్తు తరాలకు ఆమె ఒక మరణం ఒక ఉజ్వలమైన మరొకరి అన్యాయం జరగకుండా ఇదే చివరి హత్య కావాలని చెప్పి కోరుకుంటూ వారి ఆత్మశాంతి కోసం మౌనం పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను.
2 నిమిషాలు పిండ్ ఆఫ్ సైలెన్స్.